ఓవైపు కొనసాగుతున్న సిట్ దర్యాప్తు, మరోవైపు ఈడీ ఎంట్రీ. ఏపీ లిక్కర్ కేసులో జరుగుతున్న పరిణామాలివి. వీటన్నింటి మధ్య ఈ కేసులో ఈడీ నోటీసులు అందుకున్న విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ అవుతోంది. చాలా రోజులుగా సైలెంట్ గా ఉన్న ఆయన ఇప్పుడు అలాంటి ట్వీట్ చేయటం వైసీపీ నేతలకు అంతు చిక్కని ప్రశ్నగా మారింది. అసలు ఆయన మాటలకి అంతరార్థం ఏంటి? విజయసాయి ఎవరిని టార్గెట్ చేసినట్టు? ఆయన విచారణ తర్వాత పరిణామాలు ఎవరి మెడకు చుట్టుకునే ఛాన్స్ ఉంది? పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న గాసిప్ ఏంటి?
బందీలుగా ఉన్న నాయకులారా ఆలోచించండి, మీకేం జరగబోతోందో ఇప్పటికైనా గుర్తించండి. మాజీ ఎంపీ విజయసాయి సంచలన ట్వీట్. వెనెజువెలా పరిణామాలు లింక్ చేస్తూ ట్వీట్. విజయసాయి ట్వీట్ వెనక అంతరార్థమేంటి? వైసీపీకి జగన్కు ఏదో హింటిస్తున్నారా? విజయసాయి ట్వీట్పై జరుగుతున్న ప్రచారమేంటి? విజయసాయిరెడ్డి పార్టీ మారిన తరువాత, పదవికి రాజీనామా చేసిన తరువాత చాలా వరకు మౌనంగానే ఉంటున్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడో సంచలన ట్వీట్ చేశారు. ఇది ఫ్యాన్ పార్టీని షేక్ చేస్తోంది. వెనెజువెలా రాజకీయ సంక్షోభాన్ని లింక్ చేస్తూ ఆయన చేసిన సోషల్ మీడియా పోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ప్రజాదరణ ఉన్న నేత చుట్టూ ఉన్న వ్యవస్థలు అమ్ముడుపోతే అగ్రరాజ్యాలు ఎంతటి వారినైనా బందీలను చేస్తాయని విజయసాయి రాసుకొచ్చారు. అమ్ముడుపోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ఓ ప్రజానాయకులారా ఆలోచించుకోండనే పదాలు మరింత ఆసక్తి రేపుతున్నాయి. దీంతో విజయసాయి ఎందుకా వ్యాఖ్యలు చేశారు, అసలెవరిపై చేశారనే చర్చ నడుస్తోంది. అయితే లిక్కర్ కేసులో ఈడీ నోటీసులందిన కాసేపటికే విజయసాయిరెడ్డి ఇలాంటి పోస్ట్ చేయడం మరింత ఆసక్తి రేపుతోంది. విజయసాయి ట్వీట్ వెనక మర్మం ఏంటనేది ఇప్పుడు పార్టీ నేతలకు అంతు చిక్కని ప్రశ్నగా మారింది. లిక్కర్ స్కామ్లో నోటీసులు వచ్చాయనే వార్త బయటకు రాగానే ట్వీట్ చేయడం, అది కూడా దేశ రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని విషయంతో లింక్ చేస్తూ రాసుకురావడం వైసీపీలో ప్రకంపనలు రేపుతోంది. ఫ్యూచర్లో జరగబోయే పరిణామాలను విజయసాయిరెడ్డి తన ట్వీట్తో చెప్పకనే చెప్పారా అనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. తన ట్వీట్తో జగన్కు విజయసాయి ఏదో హింటిచ్చారంటూ మరికొందరు డిస్కషన్ మొదలుపెట్టారు. ఇకటు ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ దూకుడు మీద కనిపిస్తోంది. మొదట విజయసాయిరెడ్డికి నోటీసులు జారీ చేసిన ఈడీ ఆ తరువాత వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి కూడా ఇచ్చింది. ఈ పరిణామాలన్నింటినీ దృష్టిలో పెట్టుకునే విజయసాయిరెడ్డి ఈ ట్వీట్ చేశారా అనే అనుమానాలు కూడా ఫ్యాన్ పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి.
జనవరి ఇరవై రెండున విచారణకు రావాలని విజయసాయికి ఈడీ నోటీసులిచ్చింది. లిక్కర్ కేసుకు సంబంధించి తనకు తెలిసిన వివరాలు చెప్పేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారనే చర్చ జరుగుతోంది. అయితే తాను చెప్పబోయే విషయాలతో ఎలాంటి ప్రభావం ఉండబోతుందనేది ట్వీట్తో విజయసాయి వైసీపీకి చెబుతున్నారా అనేది మరికొందరి ప్రశ్న. విజయసాయి తరువాత రోజే అంటే జనవరి ఇరవై మూడున మిథున్ రెడ్డిని ఈడీ విచారించనుంది. మరి విజయసాయి చెప్పబోయే, బయట పెట్టబోయే విషయాలు మిథున్ రెడ్డి మెడకు చుట్టుకునే అవకాశముందా అని ఈ ట్వీట్ తరువాత రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. వైసీపీకి రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేసిన తరువాత ఈ కేసుకు సంబంధించి విజయసాయి సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను కేవలం విజిల్ బ్లోయర్ మాత్రమేనని, ఒక్క రూపాయి తీసుకోలేదని, దొంగలను పట్టుకునేందుకు సహకరిస్తానంటూ అప్పట్లో ట్వీట్లు కూడా చేశారు. అలాంటిదిప్పుడు ఆయన విచారణలో ఏం చెబుతారు, అది వైసీపీ నేతలను ఎలా టార్గెట్ చేస్తుందనేది ఆసక్తి రేపుతోంది. వైసీపీకి రాజీనామా చేసినప్పటి నుంచి విజయసాయి ఎక్కువగా ఎన్డీఏ నేతలతోనే సన్నిహితంగా ఉంటున్నారు. దీంతో లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏదో కీలక సమాచారం వచ్చి ఉండొచ్చని, అందుకే ఇలాంటి వార్నింగ్లిస్తున్నారనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. పైగా జగన్ హయాంలో జరిగిందని చెబుతున్న ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన పూర్తి వివరాలు ఆయనకు పక్కాగా తెలుసు. దీంతో ఏదో లోతైన కోణంలోనే ఇలాంటి ట్వీట్ చేసి ఉంటారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక భవిష్యత్తులో ఏం జరగబోతోందో ఎప్పటికైనా గుర్తించండనే విజయసాయి మాటల వెనుక రాష్ట్ర రాజకీయాల్లో ఏదైనా పెనుమార్పు రాబోతోందా, లేదా కీలక నేతలపై కేంద్ర సంస్థలు మరిన్ని కఠిన చర్యలు తీసుకోబోతున్నాయా అనే చర్చ కూడా నడుస్తోంది. ఏమైనా ఒక్క ట్వీట్ ఏపీ రాజకీయాల్లో పుట్టిస్తున్న హీట్ అంతా ఇంతా కాదు.